నమస్తే, welcome to మన ఆల్ రౌండ్ ఛానల్. పల్లీలు 1 కప్, పచ్చిమిరపకాయలు 6 లేదా 7, కొత్తిమీర, కరివేపాకు, కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు 2, ఉప్పు, పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు హాఫ్ టీ స్పూన్, మినపగుండ్లు, లేదా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు, ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఓకే అండి, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. ఈ మిశ్రమంలో మనం వేయించుకున్న పల్లీలను వేసుకొని గరిటెతో ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేయించుకున్న మిశ్రమం అంతా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొబ్బరి ముక్కలు, 2 వెల్లుల్లి రెబ్బలు, 1 అంగుళం అల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. వాటితో పాటు కొత్తిమీర, సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ తీసుకున్న కొబ్బరి ముక్కలు మన కొబ్బరి చిప్పలో ఒక పావు భాగం తీసుకున్నాను. వీటితో పాటుగా చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు వాడని వాళ్ళు నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకునే అప్పుడు సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ పోపు వేసుకోవడానికి ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకోవాలి. వీటితో పాటు పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి అన్నీ బాగా వేగిపోయాయి. ఈ మిశ్రమంలో మనం మిక్సీ పట్టుకున్న చట్నీని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. రెగ్యులర్గా చేసే చట్నీ లాగా కాకుండా ఈ విధంగా కొత్తగా ట్రై చేసి ఓకే వ్యూవర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త టాపిక్తో కలుసుకుందాం. Thank you for watching.